అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. Liquor స్కామ్లో arvind kejriwal గారికి, ఆయనతో కలిసి స్కామ్లో పార్టిసిపేట్ చేసిన సహచరులకు మరిన్ని సమస్యలు తలకు చుట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఢిల్లీ హైకోర్టు ఈ విషయంగా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం, దీనిని పిఎంఎల్ఏ అంటారు. ఈ పిఎంఎల్ఏ టూ థౌజండ్ టూలోని సెక్షన్ సెవెంటీ ప్రకారం పొలిటికల్ పార్టీలను కంపెనీలుగా పరిగణించాలి అన్న దర్యాప్తు సంస్థ వాదనలను ఢిల్లీ హైకోర్టు యాక్సెప్ట్ చేసింది. అంటే రాజకీయ పార్టీని కంపెనీగా అంగీకరించడం వల్ల పార్టీ జరిపే లావాదేవీలని ఏదైనా ఒక కంపెనీ జరిపే లావాదేవీల లాంటివిగానే భావించవలసి ఉంటుంది. లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టింది ఎవరు? ఢిల్లీలోని ఆప్ పార్టీ. లిక్కర్ పాలసీ అనేది ఒక బిజినెస్, లాభాపేక్షతో చేసే బిజినెస్. ఈ బిజినెస్లో లిక్కర్ తయారు చేయడం, దానికి ప్రైజ్ని డిసైడ్ చేయడం, దాని అమ్మకానికి టెండర్లను పిలవడం, అమ్మకాలు లాభాలతో నడిచే సంస్థను ఏమనాలి? కంపెనీ అనాలి. సో ఈ విధంగా రాజకీయ పార్టీని కూడా కంపెనీగా పరిగణించవచ్చు అని ఈడీ వాదించింది. ఢిల్లీ హైకోర్టు దీనిని యాక్సెప్ట్ చేసింది. ఇప్పుడు ఈ పిఎంఎల్ఏ సెక్షన్ సెవెంటీ ప్రకారం ఈ కంపెనీకి చీఫ్ ఎవరు? కేజ్రీవాల్ గారు. కంపెనీ చీఫ్ కేజ్రీవాల్ అయినప్పుడు మరి కంపెనీలో జరిగే వ్యవహారాలన్నింటికీ ఎవరు బాధ్యత వహించాలి? కేజ్రీవాల్ గారే బాధ్యత వహించాలి. అయితే ఇందులో ఒక అమెండ్మెంట్ కూడా ఉంది. అదేమిటంటే పిఎంఎల్ఏ నిబంధనల ప్రకారం తమ కంపెనీ చేసిన ఉల్లంఘనలు అంటే అవకతవకలను గురించి నాకు తెలియదు, లేదా నేను అలాంటి వాటిని ఆపడానికి, అవి జరగకుండా ఆపడానికి ప్రయత్నించాను అని కేజ్రీవాల్ గారు కోర్టు ముందు చెప్పుకోవచ్చు. కానీ కోర్టు దేనినైనా ఊరకే వాదించి మాట్లాడితే అంగీకరించదు కదా. అలా మాట్లాడిన మాటలకు ఎవిడెన్స్ చూపించాలి. పిఎంఎల్ఏ టూ థౌజండ్ టూ అంటే మనీ లాండరింగ్ను నిరోధించడానికి మరియు మనీ లాండరింగ్ నుండి పొందిన ఆస్తిని జప్తు చేయడానికి భారత పార్లమెంటు తెచ్చిన ఒక చట్టం. ఈ చట్టం ప్రకారం లిక్కర్ పాలసీ ద్వారా ఆప్ పార్టీ చేసిందేమిటి? ఒక ఆర్థిక పరమైన దందా. కాబట్టి ఆప్ పార్టీని ఒక కంపెనీగా, కేజ్రీవాల్ గారిని దానికి హెడ్ బాస్గా చూడవచ్చు అని కోర్టు నిన్న స్పష్టం చేసింది. ఆ పాలసీతో కంపెనీ నిర్వహించిన లిక్కర్ దందాలో స్కామ్ అండ్ మనీ లాండరింగ్ పెద్ద ఎత్తున జరిగింది అంటూ ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో ఈ కంపెనీ చీఫ్ arvind kejriwal కాబట్టి ఆయనను అరెస్టు చేయడం కూడా జరిగింది. అందువల్ల arvind kejriwal అరెస్టు ఎంతమాత్రం చట్టవిరుద్ధం కాదు అంటూ justice swarana kanta Sharma ధర్మాసనం స్పష్టం చేసింది. ఇలా స్పష్టం చేయడంతో పాటు అరవింద్ కేజ్రీవాల్ని అరెస్టు చేసేందుకు ఈడీ వద్ద తగినన్ని ఆధారాలు కూడా ఉన్నాయి అంటూ justice swarana kanta Sharma గారు తెలియజేశారు. ఇప్పుడు కేజ్రీవాల్ గారు నేను సుప్పిని శుద్ధపూసని అని అంటే కుదరదు. ఈడీ వద్ద ఉన్న ఆధారాలు తప్పు అని నిరూపించే ఆధారాలను తాను చూపించాలి. ఆప్ పార్టీ తెచ్చిన ఎక్సైజ్ పాలసీ రూపకల్పనలో arvind kejriwal ప్రమేయానికి సంబంధించిన ఆధారాలను ఈడీ సేకరించింది. వీటి ప్రకారం ఆప్ చీఫ్ arvind kejriwal కిక్ బాక్స్లను అంటే లంచాలను తీసుకున్నారు అనడానికి ఇవి ఎవిడెన్స్గా కూడా ఉన్నాయి. పోతే ఈ లిక్కర్ కేసులో కొందరు అప్రూవర్స్గా మారడం జరిగింది.
వారు ముగ్గురున్నారు. వారు రాఘవ మాగుంట, రాంప్రసాద్ రెడ్డి అండ్ శరత్ రెడ్డి అనేవారు. అప్రూవర్స్గా వీరు మారారు. అప్రూవర్స్గా మారిన వీరి స్టేట్మెంటు రికార్డు చేస్తారు కదా, అలా వీరి స్టేట్మెంట్ని రికార్డు చేశారు. అయితే వీరి స్టేట్మెంట్ పైన కేజ్రీవాల్ గారి లాయర్ అభిషేక్ మను సింఘ్వి అనే ఆయన సందేహాలను లేవనెత్తాడు. అయితే ఈ వాదనని ఢిల్లీ హైకోర్టు స్వర్ణకాంత శర్మ ధర్మాసనం కొట్టివేసింది. అప్రూవర్లు ఇచ్చిన స్టేట్మెంట్ని సందేహించడం అంటే న్యాయమూర్తిని కోర్టును సందేహించినట్టే అవుతుంది. ఇలా అప్రూవర్స్ నుండి రికార్డు చేసే పద్ధతి ఈనాటిది కాదు, ఇది వంద సంవత్సరాల కంటే ముందు నుండి వస్తోంది. అందుకని పిటిషనర్ని తప్పుగా చూపించడానికి ఇది ఒక్క సంవత్సరంలో వచ్చింది కాదు, చాలా పురాతన కాలం నాటి చట్టం, ఇది తెలుసుకోవాలి అంటూ తీవ్రంగా స్పష్టం చేసింది. అయితే కేజ్రీవాల్ గారి లాయర్ మను సింఘ్వి ఈ ముగ్గురు అప్రూవర్స్ని గురించి, రాఘవ మాగుంట, శరత్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డిలను గురించి వీరు అప్రూవర్స్గా మారగానే వారు నేరస్తులు కాదన్నట్టు వారికి బెయిల్ని ఇచ్చారు. వారికి క్షమాపణలను కూడా యాక్సెప్ట్ చేస్తారిక. మాగుంటరెడ్డి అయితే అధికార పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ కింద కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఇలా ఇచ్చాడు కాబట్టి ఇతడు క్షమించబడతాడు, ఇవి అన్నీ కూడా పక్షపాత విధానాలు కాదా అంటూ కోర్టు ముందు వాదించాడు. అయితే కోర్టు ఈ వాదాన్ని కూడా కొట్టివేసింది. ఎన్నికలలో ఎవరు పోటీ చేస్తారు, ఎవరికి టికెట్ ఇస్తారు, లేదా ఎలక్టోరల్ బాండ్స్ ఎవరు కొనుగోలు చేస్తారు అనేవి ఈ కేసుకు సంబంధించిన అంశాలు కాదు. ఈ విషయంగా మీరు సాక్షులను క్రాస్ ఎగ్జామిన్ చేసే హక్కు కేజ్రీవాల్ గారికి ఉంటుంది. అయితే కోర్టు ఈ కేసును జడ్జి చేస్తోంది. ఇప్పుడు మీ వాదనల ప్రకారం ఈ కేసు నుండి పక్కకు వెళ్ళి మరో మినీ ట్రయల్ని నిర్వహించడం కుదరదు అంటూ చెప్పింది ధర్మాసనం. ఎలక్షన్స్ టైంలో ఈ విధంగా ఉద్దేశపూర్వకంగా కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు అన్న వాదనకి money laundering and liquor scam ఆరోపణలపైన అతడిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసును విచారించడానికి ఎలక్షన్స్ టైం అని కోర్టుకు ప్రత్యేక సంబంధం ఉండదు. కేసు విచారణ మాత్రమే మా పరిధిలో ఉంటుంది, దానికి టైంతో ఎలాంటి సంబంధం ఉండదు. అది ఎలాంటి టైం, ఎలక్షన్స్ టైమా కాదా అన్నది కూడా సంబంధం ఉండదు అంటూ ఎలక్షన్స్కి ముందు ఉద్దేశపూర్వకంగా కేజ్రీవాల్ గారిని ఆప్ పార్టీని టార్గెట్ చేశారన్న వాదనకి కూడా చెక్ పెట్టింది స్వర్ణకాంత శర్మ ధర్మాసనం. మాకు వాటి గురించి అక్కరలేదు, ఎనీ టైం మేము మా పరిధిలో ఉన్న కేసులను పరిశీలిస్తూ ఉంటాము అంతే అంటూ. ఇలా ఈ రోజు వాదనలో కేజ్రీవాల్ గారికి ఎలాంటి ఊరట లభించలేదు. కేవలం ఈ కేసులో కేజ్రీవాల్ గారు వాదించుకునే హక్కు ఉంటుంది అని మాత్రమే తేల్చింది ఈరోజు. ఆయన నిజంగానే మరొక మహాత్ముడు అయితే తన కంటిన లిక్కర్ వాసనను కడిగేసుకునే విధంగా తానే వాదించుకోవాల్సి ఉంటుందన్నమాట. లిక్కర్ స్కామ్లో సంపాదించిన అక్రమ సొమ్ములను గోవా ఎలక్షన్స్లో వాడారు అనడానికి ఈడీ వద్ద ఉన్న ఆధారాలను కోర్టు ముందు తప్పు అని నిరూపించుకోవాల్సి ఉంటుంది. తన లిక్కర్ వాసనను కడిగేసుకోవాల్సి ఉంటుంది. దీని తర్వాత కేజ్రీవాల్ గారికి ఉగాది కొత్త సంవత్సరం కూడా కలిసి రావడం లేదు పాపం, అన్నీ రివర్సే కొడుతున్నాయి. మరొక విషయంలో కూడా ఇలాగే మంగళవారం రోజున ఇలాగే జరిగింది. అదేమిటంటే ఆయన ఇప్పుడు తిహార్ జైల్లో ఉన్నారు కదా, తిహార్ జైలు నుండి తన లాయర్లను వారానికి ఐదు సార్లు కలవడానికి కోర్టును పర్మిషన్ అడుగుతూ పిటిషన్ వేశారు. కానీ కోర్టు ఇందుకు కూడా నో చెప్పింది. జైల్ మాన్యువల్ ప్రకారం కేజ్రీవాల్ గారు ప్రస్తుతం వారానికి రెండుసార్లు మాత్రమే లాయర్లను కలవడానికి అనుమతిని ఇస్తూ పిటిషన్ని కొట్టేసింది. ఈ విధంగా కేజ్రీవాల్ గారి పిటిషన్ పైన rouse avenue court నో చెప్పింది. పోతే కేజ్రీవాల్ గారికి తీహార్ జైలులో ఎలక్ట్రిక్ కెటిలు, టేబులు, చైర్లను సమకూర్చేలా కోర్టు అంతకు క్రితమే ఆదేశించింది. ఏప్రిల్ పదిహేను వరకు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఆయనను twenty four into seven C C కెమెరాల నిఘాలో ఉంచారు. ఆయనకు ఇంటి నుండి ఆహారాన్ని పంపించేందుకు కూడా అనుమతిని ఇచ్చారు. ఆహార పదార్థాలు తెచ్చేవారి పేర్లను మాత్రం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా నమోదు చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేజ్రీవాల్ గారు ఇలా తీహార్ జైలులో ఉండడం ఇది మొదటిసారి కాదు, ఇది మూడవసారి. అంతకు క్రితం అన్నా హజారే గారి నిరసనల సందర్భంలోనూ రెండు వేల పద్నాలుగులో పరువు నష్టం కేసులోనూ జైలు శిక్షను ఆయన అనుభవించారు. అయితే అంతకు క్రితం ఆయన వెళ్ళిన సందర్భం వేరు, అన్నా హజారే గారితో కలిసి చేసిన ప్రజా ఉద్యమాల నుండి వెళ్ళారు. ఈసారి మాత్రం పాపం లిక్కర్ కంపు పూసుకుని వెళ్ళారు. ఇలా కోర్టు గత మూడు నాలుగు రోజులుగా ఆయన పిటిషన్లు అన్నింటికీ రివర్స్లో కొట్టేస్తోంది. ఇక కేజ్రీవాల్ గారు ఈ కళ్ళు కంపును కడిగేసుకుని ఎలా బయటకు సఫేద్గా వస్తారో మరి ఇక ముందు చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.